హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఈరోజు పచ్చి చింతకాయతో పప్పు అయితే చేస్తున్నానండి. పచ్చి చింతకాయ పప్పు నేను ఇది ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను దీనికోసం ఫస్ట్ ఒక గ్లాసు పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి పెసరపప్పు నేను వాడేది. దీన్ని కడిగి గాలిచ్చి కుక్కర్లో వేసుకొని ఉడకపెట్టేసుకున్నాను. ఈ పప్పు అయితే నేను కుక్కర్లో వేసేసుకుంటున్నాను. కప్పున్నర వాటర్ అయితే వేసుకున్నాను. ఇవి చింతకాయలండి, వీటిని నేను కడిగి పక్కన పెట్టేసుకున్నాను పచ్చి చింతకాయలు. ఇందులో గ్లాస్ వాటర్ వేసుకుని ముందు ఫస్ట్ వీటిని అయితే మెత్తగా ఉడకబెట్టుకుందాం. ఇవి నేను డైరెక్ట్గా పప్పులో అయితే వేయట్లేదు ఫ్రెండ్స్, వీటిని పిసికి పులుసు అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ముదురుకాయలు ఇవి. వీటిని ముందు గ్లాస్ వాటర్ వేసుకొని ఉడకబెట్టేసుకుందాం. తర్వాత రెండు టమాటాలు, ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కట్ చేసి ఇందులో వేసేసుకున్నాను. కాబట్టి మనకు వంద గ్రాములు రెండు టమాటాలు అయితే సరిపోతాయండి. మిర్చి కూడా కట్ చేసి వేసేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఐదు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడకబెట్టుకున్నాను. మనకు చింతకాయలు అయితే మెత్తగా ఉడికిపోయాయండి, చల్లారాయి. నేను వీటిలో నుంచి గుజ్జు అయితే సపరేట్ చేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మనకు పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇందులో నేను కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చాలా పచ్చిమిర్చి వేసానండి నేను ఎక్కువ శాతం, కొద్దిగా కారం. ఇది చింత చింతకాయ పప్పు కాబట్టి ఇది కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇంత పులుసు పట్టుద్దో లేదో చూసుకుందామండి. ముందు నేను సగం అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైందనుకోండి ఇబ్బంది కదా. చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఓకే అండి, మనకు పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి పోపు కోసం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే ఏటెక్కిందండి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను.
పోపు అయితే వేగిపోయింది, పప్పు ఇందులో వేసేస్తాం. పప్పు అయితే రెడీ అయిపోయిందండి, దించేసుకుందాం. ఓకే అండి, ఫైనల్గా మన పచ్చి చింతకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.